జనవరి 2024 ఆదివారము పంచాంగ వివరాలు, తారాబలము, నక్షత్రాల వారీగా మరియు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, మరి ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతులు చేయాల్సిన శాంతులు, వారసుల గురించి ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 28 జనవరి 2024 ఆదివారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతులు చేసుకోవాలా లేదా అనే విషయము, ఈరోజు వారసుల ఎటువైపు ప్రయాణం చేయకూడదు, ఎటువైపు ప్రయాణం చేయవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. 28 జనవరి 2024 ఆదివారము. ఈరోజు ఆదివారము, శ్రీ శోభకృత నామ సంవత్సరము, పుష్యమాసము, హేమంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము 6:33 ప్రారంభమవుతుంది. సూర్యుడు 5:46కు అస్తమిస్తాడు. తిథి బహుళ తదియ తెల్లవారుజామున 4:02 వరకు ఉంటుంది. నక్షత్రము మఖా నక్షత్రము మధ్యాహ్నము 2:34 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు 7 నుంచి 9 వరకు ఉంటాయి. రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. ఈ సమయంలో కనుక ఎవరైనా రాహుగ్రహ జపం, నవగ్రహ స్తోత్రాలను అర్ధకాయ మహావీరం చంద్రాయత మర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామి అనే స్తోత్రాన్ని 18 సార్లు కానీ జపం చేసుకోగలిగితే రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు యమగండం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము రాత్రి 11:25 నుంచి 1:12 వరకు ఉంటుంది మధ్యరాత్రి. అమృత గడియలు ఉదయం 11:28 నుంచి 1:14 వరకు ఉంటాయి. ఇకపోతే ఈరోజు యోగము సౌభాగ్య యోగము ఉదయం 7:59 వరకు, కరణము వర్ణజి పగలు మధ్యాహ్నం 2:58 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు నక్షత్రం మఘా నక్షత్రం కాబట్టి ఆదివారము కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణం 6 నుంచి 7కు సూర్యోహరాలో చేసుకోవాలి. అలాగే ఆదివారం కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము జపాకుసుమ సంకాశం కాశ్యపేహం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోసి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే ఉద్యోగం లేదో, ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, నేత్ర సమస్యలు ఉన్నాయో, అలాగే శత్రుబాధలు ఉన్నాయో, కోర్టు కేసులు ఉన్నాయో, అలాంటి వారంతా కూడా ఓ సంకల్పం చెప్పుకుని 40 రోజుల పాటు సూర్యహోరలో కనుక మీరు ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే మీకు శత్రుబాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. నేత్రబాధలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఈరోజు మఘ నక్షత్రం కాబట్టి కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రము జపాకుసుమ పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణమామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. కేతుకు అధిపతి గణపతి కాబట్టి గణపతి ఆరాధన కూడా చాలా శుభ ఫలితాలను ఇస్తాయి. ఏవైనా విఘ్నాలు జరుగుతుంటే పనులలో ఆ విఘ్నాలు తొలగడానికి గాను మీరు గణపతిని గరికతో ఆరాధిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే మఘ నక్షత్రం కాబట్టి అశ్విని మఖ మూల నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మైత్రితార అవుతుంది కాబట్టి ఈరోజు ఉద్యోగానికి అప్లై చేసుకోవడం కానీ ఏమైనా చేసుకోవచ్చు. ఈరోజు చాలా బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైదంతార అవుతుంది, బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి భూ సంబంధం విషయంలో ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడం విషయంలో, ఏమైనా ఫ్లాట్లు కొనుక్కోవడంలో, ప్లాట్లు కొనుక్కోవడం విషయంలోనూ మీరు ఏమైనా పనులు చేసుకోవచ్చు ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది, బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు విషయంలోనూ అడ్వాన్స్ ఇచ్చుకోవడం, కొత్త వెహికల్స్ కొనుక్కోవడం చేసుకోవచ్చు. ఈరోజు ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బుధుడు వ్యాపారానికి కారకుడు, బుద్ధికి కారకుడు, విద్య కారకుడు కాబట్టి విద్యా విషయంలో వీసాలకు అప్లై చేసుకోవడానికి, కొత్త వ్యాపారాలు చేసుకోవడానికి, వ్యాపారస్తులతో భాగస్వామ్య వ్యాపారస్తులతో ఏమైనా భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి, అగ్రిమెంట్లు చేసుకోవడానికి చాలా బాగుంది ఈరోజు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే సింహరాశిలో కేతు గ్రహం ఉంటుంది, మఘా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు మిథునము, సింహము, తుల, వృశ్చికము, కుంభము, మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా కూడా చంద్రబలం బాగుంటే ఏమైనా తప్పనిసరి పనులు చేసుకోవాలనుకుంటే మీరు ఈరోజు కిలో గోధుమలను దానం చేసి దక్షిణతో సహా బ్రాహ్మణునికి ఆచ ఉదయ పారాయణం చేసుకొని, అలాగే కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రం జప పలాశ పుష్ప సంకర్షం తారకాగ్రం రౌద్రం రౌద్రత్వం కోరంతం కేతం ప్రభావం స్తోత్రం 27 సార్లు జపం చేసుకొని మీరు పనులు ప్రారంభించుకుంటే ఆ పనుల్లో విజయం సాధిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
ఈరోజు ప్రయాణం చేయడానికి పడమర దిశకు వారసులో ఉంటుంది, పడమర వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. ఒకవేళ పడమర దిక్కు ప్రయాణం చేయాలనుకుంటే మీరు ఉత్తర దిశకు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో పడమర దిశకు ప్రయాణం చేసి వెళ్తే అక్కడ ఏమైనా పనులు ఉంటే ఆ పనుల్లో విజయం సాధిస్తారు. ఈరోజు ముఖ్యంగా ఉత్తరం వైపు ప్రయాణం ద్రవ్యలాభాన్ని, కార్యంలో విజయాన్ని కలిగిస్తుంది కాబట్టి ఉత్తరం వైపు ఏమైనా పనులు ఉంటే చేసుకోండి ఈరోజు. ఇకపోతే ఈరోజు మఘా నక్షత్రానికి లో జన్మించిన వారికి కేతు గ్రహం మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరు ఈ నక్షత్రంలో పుట్టిన వారు లక్షణాలు ఎలా ఉంటాయంటే మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన ఎడల ఆ శిశువునకు తండ్రికి దోషము. రెండో పాదంలో జన్మించిన వారికి దోషం లేదు. మూడో పాదంలో జన్మించిన పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికిని, పుత్రికను జన్మించిన ఎడల తల్లికి దోషం కలుగుతుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మొదటి పాదంలోను మూడో పాదంలో జన్మించిన వారికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకములు, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, సువర్ణ దానం శక్తి కొద్దీ చేయవలను. రెండో పాదము నాలుగో పాదము జన్మించిన వారికి సామాన్య శాంతి కాబట్టి శిశువు ముఖమును ఆజ్యంలో అంటే నూనెలో తండ్రి చూచినచో శాంతి దోషాలు తొలగుతాయి. పురుషుడు పుట్టిన క్రూరుడు అంటే ధైర్యవంతుడు, అన్ని విజయాలు మంత్రశాస్త్రవేత్త అవుతాడు. అలాగే బలిసిన చెక్కిళ్ళు గలవాడు, కోపం అధికంగా ఉంటుంది, తేజవంతుడు, లాయరు, అడ్వకేట్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, సమర్థుడు అవుతాడు. స్త్రీ పుట్టిన గౌరవనీయురాలు, ధనవంతురాలు, గురుదేవతా భక్తి కలిగి సుఖవంతురాలు అవుతుంది. ఈ రకంగా ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీని కూడా చెప్పాను కదా, ఆదిత్య ఉదయ పారాయణ చేయండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు దొరుకుతాయి. ముఖ్యంగా ఉద్యోగం రాని వాళ్ళు ఆదిత్య ఉదయం 40 రోజుల పాటు పారాయణం చేస్తే తప్పకుండా మీకు వృత్తి ఉద్యోగాలు, సూర్యగ్రహ గవర్నమెంట్ ఉద్యోగాలు, అలాగే గ్రూప్ సర్వీసెస్ ఏమైనా అప్లై చేసి వాళ్ళు ప్రిపేర్ అవుతుంటే వారు కూడా ప్రతిరోజు ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మీరు గ్రూప్ సర్వీసెస్లలో పరీక్షల్లో మంచి ర్యాంక్ సంపాదించుకోవడానికి, విజయవంతం కావడానికి ఉపయోగపడుతుంది. నేత్ర రోగాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.